Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ స్నాక్ రెసిపీ మంచూరియా, అచ్చు స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో క్యాబేజీ మంచూరియా. బయట నుండి కొనుక్కొచ్చి ఎలాంటి సాసులు కానీ ఫుడ్ కలర్ కానీ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రూపాయి కూడా ఖర్చు లేకుండా ఎంతో టేస్టీగా వేడివేడిగా కమ్మగా కారంగా క్యాబేజీ మంచూరియాని ఎలా చేయాలో తెలుసుకునే ముందు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను ఈ మంచూరియా కోసం ఓ మీడియం సైజ్ క్యాబేజీని తీసుకున్నాను. ఈ మంచూరియా చేయడం కోసం ముప్పావులొంతు క్యాబేజీని ఈ విధంగా తరిగి పెట్టుకున్నాను, పావులొంతు పక్కన పెట్టుకున్నాను. క్యాబేజీ ఈ విధంగా తరిగి రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని తరిగి పెట్టుకున్న క్యాబేజీ తరుగుని ఆ బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత పావు లీటర్ సుమారుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఉడుకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ క్యాబేజీ మంచూరియాని నేను ఇప్పటికీ ఒక రెండు మూడు సార్లు అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంది కూడా. క్యాబేజీ ఒక ఉడుకు ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపుకోవాలి. ఉడికించుకున్న క్యాబేజీ తరుగుని చల్లారే వరకు పక్కన పెట్టుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని క్యాబేజీ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాబేజీ తరుగుని బాగా స్మాష్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ రిలీజ్ అయ్యే వరకు బాగా ఈ విధంగా పిసికి పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత కారము, రుచికి తగినంత ఉప్పు, ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్టు. మన మంచూరియాలో ఎలాంటి ఫుడ్ కలర్ వాడలేదు అనుకున్నాం కదా, చాలా న్యాచురల్గా ఒక క్యారెట్ని అయితే తీసుకొని ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఈ క్యారెట్ తురుమును కూడా ఈ క్యాబేజీ తరుగులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల రుచికి రుచి, ఆరోగ్యం, తర్వాత మంచి కలర్ వస్తుందన్నమాట మన మంచూరియా అనేది కూడా. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సుమారుగా సోడా ఉప్పు, తర్వాత మైదా వేసుకున్నాను. ఈ మైదాకి కొలత అనేది ఏమీ లేదు, మనం మంచూరియా బాల్ అయ్యే విధంగా చెక్ చేసుకొని వేసుకోవడమే. ఇలా తగినంత మైదా పిండి వేసుకున్న తర్వాత మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేయలేదు. కానీ నేనైతే బియ్యం పిండి వేసుకున్నాను. ఇలా బియ్యం పిండి కూడా వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట బాల్స్ అనేవి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో నేను ఈ బియ్యం పిండిని యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా పిసికి పెట్టుకోవాలి. ఇలా పిసికి పెట్టుకున్న తర్వాత మనకి మంచూరియా బాల్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చక్కగా మీకు నచ్చిన సైజులో బాల్స్ని రెడీ చేసుకోండి. అన్నీ రెడీగా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కంగానే మంచూరియా బాల్స్ అన్నీ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేయగానే కలపకుండా కొద్దిగా ఒక నిమిషం సేపు వేగిన తర్వాత కలుపుకోవాలి ఈ బాల్స్ అనేవి. వాటిని రెండో వైపు తిరిగేసుకుంటూ చక్కగా ఒక మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, మనం ఫుడ్ కలర్ యాడ్ చేయకపోయినా కూడా ఒక మంచి రంగు కనిపిస్తుంది. మామూలుగా ఈ విధంగా పకోడీలాగా చేసుకొనైనా తినొచ్చు. ఇప్పుడు అందరూ మంచూరియాకి అలవాటు పడ్డారు కాబట్టి మనం ఈ ప్రాసెస్లో చేస్తున్నాము. మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బాల్స్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మంచూరియాలోకి మనం సాసులు ఇంట్లోనే రెడీ చేస్తున్నాము. ఇవి ఒక మిక్సీ జార్ తీసుకున్న తర్వాత చిన్న సైజు టమాటకాయలు అయితే నేను మూడు తీసుకున్నాను, పెద్ద సైజు అయితే ఒకటి తీసుకోవచ్చు మీరు. టమాటకాయలతో పాటు పచ్చిమిర్చి కూడా తీసుకొని మిక్సీ జార్లో ఈ విధంగా ఇరిచి వేసుకుంటున్నాను. తర్వాత టమాటాలు కూడా సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు మన మంచూరియా అనేది ఈజీగా డైజెషన్ కోసం అల్లం ముక్కలు, చిన్న ఇంచు అల్లం ముక్క కూడా వేసుకున్నాను నేను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కళాయి పెట్టుకొని ఓన్లీ రెండే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రెడీగా పక్కన పెట్టుకున్న సాసుని ఆ ఆయిల్లో వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ అనేది పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనం చిల్లీ సాస్, టమాటా సాస్ అనేది రెడీ చేసామన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు లీటర్ సుమారుగా వాటర్ యాడ్ చేసుకొని ఈ గ్రేవీని బాగా మసలు పెట్టుకోవాలి. ఈ గ్రేవీకి సరిపడా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం మంచూరియాలో వేసుకున్నాం కాబట్టి ఓన్లీ గ్రేవీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మసులుతున్న గ్రేవీలో మనం ముందే రెడీగా చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ అన్నీ వేసుకోవాలి. ఈ గ్రేవీని చక్కగా మంచూరియా బాల్స్ అన్నీ పీల్చేసుకొని కొంచెం స్మూత్గా అవుతాయి. బాల్స్ అన్నీ వేసుకున్న తర్వాత అటు ఇటు కలవ తిప్పుకోవాలి. అంటే ఈ బాల్స్ అన్నీ గ్రేవీలో మునిగే విధంగా, అంటే ఇంత గ్రేవీ అనేది ఉండదన్నమాట, మొత్తం పీల్చేసుకుంటాయి. బాల్స్ పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా తయారవుతాయి. పావుల వంతు క్యాబేజీని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ విధంగా బారుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఈ క్యాబేజీని ఇంకా మనం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట ఇలా వేయడం వల్ల. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక నిమ్మకాయ కూడా రసం పిండుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వస్తుంది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినవచ్చు అనమాట. వేడిగా కారంగా ఎంతో బాగుంటుంది. కంప్లీట్గా మన మంచూరియా అనేది రెడీ అయిందనమాట. ఈ వీడియో ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.